మా కువైట్ మేడం తోటలో అయితే పనిచేస్తారు వీళ్ళంతా. వీళ్ళ జీతంలోనే అన్నం వీళ్ళదేనంట. ఈ రూమ్లలో ఉంటారు వీళ్ళు. ఎప్పుడో అమాసి పున్నానికి అయితే బియ్యము, బ్యాలు, నూనె. ఈ రోజు మా మేడం వీళ్ళ కోసం ఏమేమి ఇచ్చిందంటే బియ్యము, నూనె, బ్యాలు, చక్కెర, టమాటా సాసు, చికెన్ 16 కేజీలు, పాల డబ్బాలు ఇచ్చింది. అట్లనే వాళ్ళని సూపర్ మార్కెట్ కి తీసుకెళ్లి కూరగాయలు అయితే తీపించు, ఏటీఎం లో డబ్బులు వేసినానంటే సూపర్ మార్కెట్ కాడికి అయితే వచ్చాను. కూరగాయలు తీసుకున్నాము. 21 దినార్ అయితే అయింది. మన ఇండియా డబ్బులు వచ్చేసి 5850 రూపాయలు అయితే అయింది. ఏదేమైనా కొంతమంది కువైట్ వాళ్ళు అయితే పిల్లికి బిచ్చం కూడా వేరు. అలాంటిది మా మేడం అయితే 21 దినార్ ఖర్చు పెట్టి వీళ్ళకైతే కూరగాయలు తీపిచ్చింది, కోడిగుడ్లు కూడా. నంబర్ ఏమో బిల్లు కూడా చూడండి, 21 దినార్ల 275 పిలుసు అయితే పడింది. తీసుకున్న కూరగాయలు కారులో పెట్టుకుని తుర్రుమని తోట దగ్గరికి అయితే వచ్చాము. ఇప్పుడైతే ఉంది పెద్ద సిక్కు ఏంటంటే వీళ్ళు తెచ్చిన కూరగాయలన్నీ మళ్ళీ 7 మందికి భాగాలు అయితే చేయాలి. అన్ని తెచ్చి రూమ్ లో పెట్టిండ్రు. బంగ్లాదేశ్ అతను అవి సమానంగా పంచడానికి ముందుకు వచ్చిండు. ఉల్లగడ్డలు, ఎర్రగడ్డలు, టమోటా ఇవన్నీ సమానంగా పంచినాడు. చికెన్ మాత్రం 16 కేజీలు అయితే ఉంది. 7 7 14 కేజీలు బొంగ, 2 కేజీలు అయితే మిగిలింది. నర్సరీలో ఖర్జూరపు తోటలో పనిచేస్తారు కాబట్టి వీళ్ళకి కూరగాయలు అయితే దొరకవు, అందుకని బయట అయితే కొంటారు. ఉన్నట్టే చెప్తా, లేనిది మాత్రం కల్పించి చెప్పను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్.